పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నటువంటి సందర్భం ఇక్కడనే నవంబర్ 29 నాడు ఇక్కడనే మన ఎల్బీ నగర్ చౌరస్తా వద్ద. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష అనేది ఒక కీలకమైనటువంటి మలుపు తిరిగింది. ఆకాంక్ష సాధన ఉద్యమము ఒక కీలకమైన మలుపు తిరిగింది. అప్పటి వరకు రకరకాల సమస్యలు లేవనెత్తినా ఇక మాకు ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తప్ప వేరే ఏ డిమాండు మాకు లేదు అని ఆలోచనతో ప్రత్యేక రాష్ట్ర సాధన కోసమే అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి మనం కొట్లాడుతున్న సమయం. ఒకవైపు కేసీఆర్ గారి దీక్ష జరుగుతుంటే ఆయనను అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకు తరలించారు. అదేవిధంగా యూనివర్సిటీ విద్యార్థులు ర్యాలీ చేస్తుంటే పాశవికంగా వాళ్ళపైన లాఠీ చార్జీ జరిగింది. చాలా దారుణమైనటువంటి రీతిలో విద్యార్థులను ఏరుకుంటూ ఒక్కొక్కరిపైన విపరీతంగా వాళ్ళు లాఠీ చార్జీ ప్రయోగించారు. ఆ పరిస్థితుల్లో తెలంగాణ ఆకాంక్షను ప్రపంచానికి చాటడానికే మరి శ్రీకాంతాచారి ఇక్కడ అమరుడైండు. ఆ శ్రీకాంతాచారి తెలంగాణ ఆకాంక్షను ప్రపంచానికి తెలియజెప్పింది. మామూలుగా కొంచెం వేడి నీళ్లు పడితేనే మనం తట్టుకోలేము అమ్మ అంటాము. అటువంటి శ్రీకాంతాచారి తాను దివిటీలాగా మారుతూ కూడా జై తెలంగాణ నినాదాన్ని వదిలిపెట్టలేదు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే ఆయన తన ప్రాణాలు అర్పించింది. మంది కొట్లాడి తెచ్చుకుంటే కదా తెలంగాణ వచ్చింది. వాళ్లకు గుర్తింపు అన్నా ఉండాలి. ఆ గుర్తింపు ఒక ఆత్మగౌరవాన్ని ఇస్తుంది. ఇవాళ మనం మొట్టమొదట కోరుకునేది ఒక ఆత్మగౌరవాన్ని. ఆ ఆత్మగౌరవం కోసం ఇవాళ మనందరం కూడా తాపత్రయపడుతున్నాం, తల్లాడుతున్నాం. అటువంటి ఆత్మగౌరవం కోసమే ఇవాళ మనం ప్రభుత్వాన్ని ఒక తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు వేసి ఆ సంక్షేమ బోర్డు ద్వారా ఉద్యమకారులను గుర్తించడం, వాళ్ళందరికీ గుర్తింపు కార్డు ఇవ్వటం, అదేవిధంగా వాళ్లకు ప్లాట్తో యుక్తంగా ఆర్థిక సహాయాన్ని అందించే బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలి. మరి ఇప్పుడు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఇవాళ మనందరం కూడా కోరుతా ఉన్నాం. ఆ హామీల సాధన కోసం గట్టిగా నిలబడాలి. ఇవాళ మనందరం కూడా ప్రతిజ్ఞ పూని చెప్పవలసింది ఏంటంటే, మనం ఏ ఆశయాల కోసం శ్రీకాంతాచారి అమరుడైండో ఆ ఆశయాలకు కట్టుబడి ఉండాలి. ఆయన ఆకాంక్ష మేరకు మనం తెలంగాణ అభివృద్ధి కోసం మనందరం కూడా ఒక తాటి మీద నిలబడాలి. అదేవిధంగా ఉద్యమకారుల యొక్క ఆకాంక్షల వాళ్ళ గుర్తింపు సాధన కోసం కూడా మనందరం ఒక తాటి మీదకి వచ్చే ప్రయత్నం చేయాలి. తప్పనిసరిగా ఆ బాధ్యతను సంపూర్ణంగా నెరవేరుస్తామని, ఆ బాధ్యతను నెరవేర్చడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తామని, ఐక్యంగా అందరితో కలిసి ఈ డిమాండ్ల సాధన కోసం పూనుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ.
తెలంగాణ ఉద్యమకారుల గుర్తింపు సాధించడం కోసం అందరం ఐక్యంగా సాగుదామని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. జోహార్ శ్రీకాంత్.